ఎన్డీఏ కూటమి పాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సమపాలనలో అభివృద్ధి చేస్తామని రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి అన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా బనగానపల్లి మండలం నందవరం గ్రామంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో గ్రామీణ వ్యవస్థ కుదేలైందని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధికి కూడా ప్రాధాన్యత ఇస్తామన్నారు. కేవలం కూటమి ప్రభుత్వంలోనే గ్రామాల అభివృద్ధి జరుగుతుందని, చంద్రబాబు నాయుడు పాలనలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందన్నారు.
నాలుగు వేల రూపాయలు రూపాయల పింఛను ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కాకుండా గతంలో ఇచ్చిన మాట ప్రకారం కూడా ఏడు వేలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు చంద్రబాబు పేరు చెప్పంగానే చేతులెత్తి మొక్కుతా ఉన్నారు. ఆ మహానాడు బావుడు మాకు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాడు. అప్పుడు రెండు వేల మూడు రెండు కంతుల ప్రకారం వచ్చింది. ఆ కంతులు కూడా వాలంటీర్లు కూడా వ్యవస్థ ద్వారా పెట్టి ఎప్పుడో ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు తలుపులు తెరిచి మేము బయట అరుగుల మీద కూర్చుంటూనే ఈ అభి అధికారులందరూ కూడా ఏదైతే సచివాలయ సిబ్బంది ఉందో వాళ్ళందరూ కూడా వచ్చారని చెప్పి ఈ రోజు చంద్రబాబు గారికి వారు అంతా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆనందంగా ఉన్నారు. ఇది ఒక్కటే కాదు, రాష్ట్రంలో ఇప్పటి వరకు ఈ యొక్క నూరు రోజుల పరిపాలనలో ఏవైతే సంక్షేమం, అభివృద్ధి రెండు సమానంగా జరపాలి అనేటువంటి ఉద్దేశంతోనే మొదలు పెట్టాము. ఇప్పటికే గ్రామాలలో ఉండేటువంటి ఈ యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థనంతా కూడా సమూలంగా మార్పులు తేవాలి. పంచాయతీరాజ్ వ్యవస్థను మార్పులు తెచ్చి ఈ యొక్క వెనుకబడిన ఈ యొక్క కాలనీలు ఎవరైతే ఉన్నాయో నడవలేకుండా పోతున్నటువంటి కాలనీలకు కూడా ఇప్పటికే శాంక్షన్లన్నీ వచ్చాయి. ఈ ఊరికి కూడా యాభై లక్షలకు పైన ఇప్పటికే శాంక్షన్ చేశాము. అవి కూడా దశల వారీగా ఏదైతే నివాసవంతం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఆ ప్రాంతాల్లోకి వెళ్లి సర్వే చేసి అక్కడ రోడ్లను కూడా భర్తీ చేస్తాము. అదేవిధంగా కాలువలు కానీ ఇంకా ఏవైనా నీటి సమస్యను కూడా ఇంటింటికి కొలాయి అనేది కూడా మా మేనిఫెస్టోలో ఉంది. ఈ రోజు వాళ్ళు అంటున్నారు నూరు రోజులు కానితోలికే సిక్స్ మేనిఫెస్టోలో ఉండేటువంటి సిక్స్ ఐటమ్స్ ఏమైనాయి అని, సూపర్ సిక్స్ ఏమైంది అని అడుగుతున్నారు. మీ జీవితంలో నిజాయితీగా ఎప్పుడన్నా పనిచేశారా? ఈ రోజు సంక్షేమం ఆ రోజు ఏడు వేల రూపాయలు ఇస్తామన్నాము, ఒక నెల బోనస్ ఇచ్చాము. మళ్ళా ప్రతి నెల ఆర్థికంగా గత ప్రభుత్వం చేసిన పాపాలకు ఈ రోజు ఎక్కడ చూసినా మాకు ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. వారు చేసిన పాపాలన్నింటినీ కూడా మేము కడుక్కుంటా ఉన్నాం. అభివృద్ధిని, సంక్షేమాన్ని తీసుకెళ్తూ ఈ రోజు ముందుకు నడుపుతా ఉన్నాం. సూపర్ సిక్స్ పథకాలు కూడా ఈ రోజు రాష్ట్రం ఎంత నష్టంలో ఉన్నప్పటికీ ఆర్థికంగా అభివృద్ధిలో కానీ మాకు ఈ లోటు ఉన్నప్పటికీ వాటిని కూడా ఈరోజు తీసుకెళ్లి అభివృద్ధి చేయాలంటే లక్ష్యంతోనే రేపు సూపర్ సిక్స్ పథకాలు కూడా దశల వారీగా వెంట వెంటనే దశల వారీగా తీసుకుపోవాలని చెప్పి ప్రణాళికలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా నాకు సంబంధించినటువంటి are and B roads వాళ్ళు ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ప్యాచ్ వర్కులు కానీ గుంతలు కానీ బూడ్చకపోవడంతో రాష్ట్రంలో ఈ రోజు రావాల్సిన పరిశ్రమలు వెనక్కుపోయాయి. ఈ రోజు మేము హామీ ఇచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఏవైతే పరిశ్రమల యజమానులు క్యూ కడతా ఉన్నారు పోటాపోటీగా, మేము పరిశ్రమలు స్థాపిస్తాం, మాకందరికీ అవకాశం కల్పించమని చెప్పినప్పుడు మేము మొన్న విశాఖపట్నంలో కూడా మీటింగ్ పెట్టడం అంది. నేను నా గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు ఏదైతే పెట్టారో ఇన్వెస్ట్మెంట్స్ అందరూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అందరూ వాళ్ళు సింగిల్ మ్యాన్ విండో కింద ట్వంటీ మీ కిందనే సింగిల్ మ్యా సింగిల్ విండో కింద కిందనే ఇప్పుడు పరిశ్రమలకు అన్నిటికీ కూడా అనుమతులు ఇవ్వబోతున్నాం.